హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే లేచి పూజ అంతా చేసేసుకొని రిత్విక్ గారిని స్కూల్కి పంపించేశాను. ఇక మా ఫ్రెండ్తో కలిసి గుడికి వెళ్తున్నాను. ఆల్రెడీ భజనలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అసలు ఎంత బాగా అనిపించిందో కదా, ఇలా దేవుడి దగ్గర కూర్చొని పూజ చేయడం నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. కాసేపు అక్కడ మొక్కుకొని ఇక బయట రావి చెట్టు ఉంది, ఇక్కడనే కొబ్బరికాయ కొట్టాలంట. సో కొబ్బరికాయ కొట్టేసిన, ఇక రావి చెట్టుకి దీపం ముట్టించి మొక్కుకుంటున్నా. ఇక్కడ మా ఫ్రెండ్ అంటుంది, నేను దీపానికి దీపం ముట్టించిన అనమాట, అట్లా ముట్టియద్దు, మనమే సొంతంగా ముట్టియాలని చెప్పి అంటుంది.
ఎప్పుడు అలా ముట్టించుకో ఆర్కేక.
ఏమో నేను ఎప్పుడైనా ఇలాగే ముట్టిస్తాను మరి, సో తను చెప్పేదాకా నాకు తెలియలేదు. ఇక ఫైనల్గా ఇక రావి చెట్టును మొక్కుకొని అక్కడి నుంచి పక్కకే నంది ఉందనమాట, ఇక అక్కడ కూడా ముట్టిద్దామని చెప్పి అక్కడికి వెళ్ళిపోయినా. ఇలా పొద్దు పొద్దున్నే గుడికొస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. చూడండి, డ్యూటీలో ఉన్న వాళ్ళు కూడా టైం చూసుకొని డ్యూటీ, ఈ కార్తీక మాసం కదా చాలా మంది వస్తున్నారు. ఇక కార్తీక పౌర్ణమి ఉంది కదా, సో ఆ రోజు కూడా రావాలనుకుంటున్నాం, మరి ఏమవుతుందో చూడాలి.
స్వర్ణ ఆ యూదత్తి ముట్టుకుని పోయింది ఆపే.
పక్కకే తులసమ్మ కూడా ఉంది, సో అక్కడ కూడా దీపం ముట్టించేసుకున్నాను. ఇక వెళ్దాం పదా, మా ఆయనకి డ్యూటీ ఉందని చెప్పి తను అంటుంది. సో వెళ్దాం ఆగు, ఫాస్ట్గా అయిపోయిందిగా అని చెప్పి ఇక పూజ అయితే కానిచ్చేసిన. పక్కకు మా చిన్నోని కూర్చోబెట్టినట్టు ఫోన్ ఇచ్చి, లేదంటే వాడెక్కడ ఆగుతాడు. ఇక ఫోన్ చూసుకుంటే వాడుంటే మా పని మేము చేసుకున్నాం. కొంచెం కూడా డిస్టర్బ్ చేయలేదు. ఫోన్ ఉంటే ఎట్లా డిస్టర్బ్ చేస్తారు పిల్లలైనా కూడా కదా. అంతేకాదు ఈరోజు మాకు చిన్న పార్టీ కూడా ఉంది సాయంత్రం. పెళ్లి రోజే ఇలా పార్టీ రావడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరైనా సరే మాకు పార్టీ లేదా అని అడిగితే ఇంకేంటి బడాకానే పెట్టిస్తున్నాను కదా, పెద్దగా పార్టీనా మళ్ళీ అని చెప్పి కవర్ చేస్తున్నాము. అట్లుంటుంది మరి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత కాసేపు అట్లా కూర్చుందామని చెప్పి కూర్చున్నాం, కొబ్బరొక్క తినుకుంటా. ఇక మా చిన్నోనికి కొబ్బరొక్క అంటే చాలా ఇష్టం అనమాట.
పైకి చూడరా మీ అమ్మ వీడియో తీస్తుందా?
వాడు కూడా మంచిగానే తింటాండు. ఇక ఇక్కడ నుంచే చిన్న షాప్ ఉంటుంది పక్కనే, అక్కడికి పోయి పాల ప్యాకెట్లు తీసుకొని అక్కడ నుంచి పోవాలి.
కొబ్బరికాయ తింటానవా?
ఇక అక్కడ నుంచి బయలుదేరి వస్తుంటే ఉసిరి చెట్టు కనిపించింది. మా ఫ్రెండ్ దీపం పెడదామని చెప్పన్నది. సో నేను పెట్టేసిన, ఇప్పుడు తనైతే పెట్టేసింది. అమ్మో నడవంగా నడవంగా మా ఇల్లు అయితే వచ్చిందనమాట. ఇక చూడండి, పొద్దుగాల మీకు చూపించలేదు కదా పూజ ఎట్లా చేసినా ఏందని చెప్పి. అయితే నిన్న మేము షాప్కి వెళ్తూ ఉంటే మాకు మంచి బంతిపూలు దొరికినాయి అనమాట. అసలు ఏంటో అర్థం కాలేదు, దేవుడే మాకు ఇచ్చిండేమో అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక ఉసిరికాయలు, బంతిపూలు, తులసాకులు ఇట్లా మంచిగా పెట్టి పూజించుకున్నా భలే నిండుగా అనిపిస్తుంది కదా ఇల్లు. మా బావ ముందే చెప్పిండు సాయంత్రం పార్టీ ఉంటుంది, తొందరగా రెడీ కావాలని చెప్పి. సో తనకైతే డ్యూటీ అక్కడే వేసారనమాట. ఇంకా పార్టీ మామూలు టైంలోనే వాళ్ళకి టైం దొరకదు, పార్టీలు అంటే టైం ఉంటుందా చెప్పండి. అసలు ఇంటికే రాలేదు. సాయంత్రం వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా కేక్ కట్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లల డ్యాన్స్లు వామో మామూలుగా లేదు. మీ అందరు చూసిల్లు కదా, షార్ట్స్లో ఒక వీడియో పెట్టిన. బడాఖానా అంటే ఎలా ఉంటుందో చాలా మందికి తెలుసో లేదో. ఎలా ఉంటుందంటే అందరినీ ఇన్వైట్ చేస్తారండి. సో మనకు కావాల్సిన స్నాక్స్ అసలు ఎన్ని ఇస్తారో తినలేక మనకే మొహం అంటే అసలు తినలేమన్నమాట. అన్ని స్నాక్స్ మధ్యలో మధ్యలో తెచ్చిస్తూనే ఉంటారు. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా మెయిన్ ఏంటో తెలుసా, అక్కడ కూల్ డ్రింక్స్ కానీ స్నాక్స్ ఇచ్చే దగ్గర మా బావకి డ్యూటీ చేశారనమాట. ఇక మా పిల్లలైతే అక్కడికి వెళ్ళి కూర్చొని ఇష్టం వచ్చింది తింటున్నారు. అయినా మా పిల్లలు ఎక్కడ తింటారు చెప్పండి, మా వాళ్ళు తక్కువే కానీ తినే వాళ్ళు ఉంటే బాగుండు, ఫుల్గా లాగించేటోళ్ళు. ఇక మా బావ అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తూ స్నాక్స్ ఇస్తూ అదే బిజీలో ఉన్నారు. పిల్లల్ని కూడా ఆడ కూర్చోబెట్టుకుంటున్నాడు అనమాట. నేనైతే హ్యాపీగా ప్రోగ్రామ్ ఎంజాయ్ చేసేసిన. ఇక ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మేడమ్స్తో చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. సో నాకైతే ఆ ఛాన్స్ కూడా రాలేదు, ఎందుకంటే మా చిన్నోడు పడుకుండిపోయాడనమాట. ఇక నేను ఫొటోస్ దిగలేకపోయాను. మా చిన్నోడిని బావకిచ్చేసాను, వాడు పడుకున్నాడు కదా. ఇక నేను రిత్విక్ గాడు అన్నం తినేసి ఇక బస్సు వస్తే బస్ ఎక్కేసాము. ఇక మా బావ అయితే నైట్ వచ్చాడనమాట. ఇదే అండి చిన్న vlog.